ఎట్టకేలకు చిక్కిన మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi. వైసీపీ హయాంలో గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి. వంశీ ప్రోద్బలంతోనే వైసీపీ అనుచరులు విధ్వంసం. ఫిర్యాదుదారు సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసిన వంశీ మనుషులు. కేసును వాపసు తీసుకోవడంతో పోలీసుల ప్రత్యేక నిఘా. Section one forty one, three nought eight, three fifty one three, read with three five కింద కేసులు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసు దర్యాప్తులో పోలీసులు వేగం పెంచారు. ఈ కేసులో ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేసిన పోలీసులు తాజాగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ను కూడా అరెస్ట్ చేశారు. ఈ కేసులో డెబ్బై ఒకటవ ముద్దాయిగా ఉన్న వైసీపీ నేత వల్లభనేని వంశీని హైదరాబాద్ రాయదుర్గంలో నివాసం నుంచి ఏపీ పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకుని విజయవాడ తరలించారు. వైసీపీ అధికారంలో ఉండగా గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి జరిగింది. B N S section one forty one, three nought eight, three fifty one three, read with three five కింద కేసులు నమోదు చేశారు. అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టారు. వంశీ ఇంటికి నోటీసులు అంటించారు. ఈ నెల ఇరవైన వంశీ దాఖలు చేసుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్పై తీర్పు రానుంది. పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్న సత్యవర్ధన్ ఫిర్యాదుతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. వల్లభనేని వంశీపై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అయితే హఠాత్తుగా సత్యవర్ధన్ ఈ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని కోర్టులో ఎఫిడవిట్ ఇచ్చి షాక్ చేశాడు. రెండు రోజుల క్రితం ఈ కేసుకు సంబంధించి ఫిర్యాదును వెనక్కు తీసుకున్నాడు. సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరించడంతో ఫిర్యాదు వెనక్కు తీసుకునేలా చేసినట్లు పోలీసులకు సమాచారం వచ్చింది. దీంతో అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించడంతో అసలు కథను చెప్పాడు. vallabhaneni vamsi ఆయన అనుచరులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఐదుగురిపై పోలీసులు కిడ్నాప్ కేసు నమోదు చేశారు. గన్నవరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడిలో vallabhaneni vamsi నేరుగా పాల్గొనకపోయినా ఎమ్మెల్యే హోదాలో ఆయన ప్రోద్బలంతోనే వైసీపీ అనుచరులు విధ్వంసం సృష్టించారు అనే ఆరోపణలున్నాయి. గతేడాది వరకు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండడం, vallabhaneni vamsi సొంత మనుషులుగా చలామణి అయిన పోలీసులే కీలక పోస్టుల్లో ఉండడంతో ఈ కేసులో దర్యాప్తు ముందుకు సాగలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే vallabhaneni vamsi అరాచకాలపై ప్రత్యేక దృష్టి సారించింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడికి కారకులపై చర్యలు చేపట్టాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. పోలీసులు గతంలోనే బాపులపాడు ఎంపీపీ నగేష్ సహా పదిహేను మందిని, తరువాత మరికొందరిని అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. అప్పట్లో టీడీపీ కార్యాలయం దాడి కేసులో పోలీసులు vallabhaneni vamsi సహా పలువురు కీలక నిందితుల్ని వదిలేశారంటూ ఆ పార్టీ శ్రేణుల నుంచి విమర్శలు వెల్లువెత్తాయి. పైగా టీడీపీ పెద్దలు కూడా వంశీ గతంలో చేసిన వ్యాఖ్యలు, నాలుగు సంవత్సరాలుగా పార్టీ శ్రేణుల్ని వేధించడం, నియోజకవర్గంలో యువగళం పాదయాత్ర సందర్భంగా అక్రమ కేసుల్ని పెట్టించడాన్ని తీవ్రంగా తీసుకున్నారు. ఈ క్రమంలోనే ఆయన హైదరాబాద్లో ఉన్నారా లేక ఇతర ప్రాంతాలకు వెళ్లారా అనే దానిపై లోతుగా పరిశీలన చేశారు. ఆయన కాల్ డేటా, సహాయకుల కదలికలపై నిఘా పెట్టారు. ఇంతలోనే వంశీపై ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ను కిడ్నాప్ చేయడంతో కేసును వాపసు తీసుకోవడంతో పోలీసులకు అనుమానం వచ్చింది. హైదరాబాద్లో పోలీసులు నిఘా పెట్టి మరీ అరెస్ట్ చేశారు.